Janagama మండలం చిటకోడూరు రిజర్వ్ని ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ జనగామ చిటకోడూరు రిజర్వాయర్లో మూడు ఫుల్ బాల్ ఉండగా ఒక్కటి మాత్రమే వాటర్లో ఉంది, మిగతా రెండు ఫుల్ బాల్లు తేలి ఉన్నాయని అన్నారు. ఇప్పటికే జనగామ ప్రజలు తాగునీరుకు ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. ఇది ఇలాగే కొనసాగితే ఇంకా ముందు ముందు ప్రజలు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉందని వెల్లడించారు.
తాగునీటికి కటకట వచ్చే పరిస్థితి వచ్చింది జనగామలో. రెండోది, ఇక్కడుండే మొత్తం కూడా రిజర్వాయర్ కనబోయిన కూడా కూడా కానీ లేకపోతే బొమ్మకల్లు కానీ ఈ రిజర్వాయర్లు కూడా నీళ్లు లేకపోవడం వల్ల నలభై శాతం కూడా ఇవాళ పంటలు నార్లు వేసుకోలే, నార్లన్నీ ముదిరిపోతున్నాయి. సాగునీరు, మంచినీరు ఈ రెండింటి కోసం వెంటనే చేయాలని చెప్పేసి రైతుల తరఫున, మన యొక్క జనగామ ప్రజల తరఫున అధికారులను కూడా రిక్వెస్ట్ చేసినాం. ఈ పచ్చదనం స్వచ్ఛదనం అని చెప్తున్నారు, దానికి నిధులు లేవు. ఏదైనా చేసి ఈ కట్ట ప్రాంతం కూడా మనం పోయేటట్టు లేదు. అనేక మంది ఇక్కడికి వచ్చి కూడా సాయంత్రం పూట మొత్తం ప్లాస్టిక్ మిగతా అన్ని కూడా ఇక్కడే వదిలిపెడుతున్నారు. కాబట్టి దీనికి దీన్ని సాఫ్ చేసుకోవడం, కట్టని చెత్తంతా సాఫ్ చేసుకోవడం, నీళ్ళని మెరుగుపరచుకోవడం, తద్వారా మొత్తం కూడా జనగామ ప్రజలకు అట్లీస్ట్ వారం రోజుల తర్వాత అయినా ఒక ఇప్పుడున్న దానికంటే కొద్దిగా మంచినీళ్ళు రావాలనే ఉద్దేశంతో అధికారులను కూడా రిక్వెస్ట్ చేస్తే వాళ్ళందరూ వచ్చిండ్రు.